అసెంబ్లీ సమావేశాలలో ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా బీసీ శాతాన్ని, బీసీల రిజర్వేషన్ను ప్రకటిస్తాం, బీసీలకు అండగా ఉంటామని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా తెలియజేయడం జరిగిందో, దానికి అనుగుణంగా దేశంలోనే మొట్టమొదటిసారిగా కులగణన చేపట్టి బీసీల శాతాన్ని నిర్ణయించి దాన్ని 42%గా నిర్ణయం తీసుకొని నిన్నటి రోజున అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. ఆ ప్రవేశపెట్టిన బిల్లు ఆమోదం కూడా జరిగింది. ఆ శుభ సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలందరికీ, అనుముల రేవంత్ రెడ్డి గారికి, బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, అలాగే ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి, ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకునికి పేరు పేరున వాళ్ళందరికీ కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం దిశగా అడుగు వేయాలంటే పెద్ద సంఖ్యలో ఉన్న బీసీలకు విద్యారంగంలో కావచ్చు, ఉపాధి కల్పనలో కావచ్చు, రాజకీయ రంగంలో కావచ్చు అవకాశాలు కల్పించాలి, వాళ్ళని కూడా చైతన్యవంతులు చేయాలని చెప్పి ఈ రిజర్వేషన్ తీసుకురావడం జరిగింది. ఈ రిజర్వేషన్ను అందరూ బీసీలు ఉపయోగించుకొని కృతజ్ఞతాపూర్వకంగా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఈ శుభ సందర్భంలో అందరూ కూడా పాలాభిషేకం ఏర్పాటు చేసుకొని.